హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ఎవరైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. అలాగే మీకు గనక ఒకవేళ రైతు బంధు డబ్బులు పడి ఉంటే మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎన్ని ఎకరాలకి రైతు బంధు డబ్బులు పడ్డాయి అనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకి ఇంకా పడలేదు. సో వాళ్ళకి ఎప్పుడు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఒకవేళ మీకు గనక రైతు బంధు డబ్బులు ఇంకా పడకపోతే మాత్రం ఈ వీడియోని అయితే ఒకసారి లైక్ చేయండి. ఎంతమందికి ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదు అనేది అయితే మనం అయితే తెలుసుకుందాం. ఇప్పటికైతే ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే వేయడం అయితే జరుగుతుంది. ఈ ఎకరం లోపు ఉన్న వాళ్ళకు కూడా జిల్లాల వారీగా వేయడం అయితే జరుగుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో అయితే అయిపోలేదు. వీళ్ళకైతే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయని. మనకి నిన్న ఈరోజు అయితే ప్రభుత్వం అయితే హాలిడే ప్రకటించింది. సెలవు ప్రకటించినందువల్ల ఈరోజు అయితే రైతు బంధు డబ్బులు అయితే అకౌంట్లలో వేయలేదు. కాబట్టి మళ్ళీ మనకి రేపటి నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అయితే అవుతాయి. ప్రస్తుతానికైతే మనకి ఎకరం లోపున్న రైతులకైతే ఆల్మోస్ట్ అందరికీ పూర్తి అయితే అవ్వడం జరిగింది. ఇంకా అక్కడక్కడ కొంతమంది రైతులకు వాళ్ళకైతే డబ్బులు అయితే పడలేదు. సో వాళ్ళకి రైతు బంధు డబ్బులు పడలేదు కాబట్టి వాళ్ళకి మనకి రేపు లేదా ఎల్లుండిలో అయితే మనకైతే వీళ్ళకి ఎకరం లోపు ఉన్న వాళ్ళైతే రైతు బంధు డబ్బులు అయితే అయిపోతాయి. సో వాళ్ళవి అయిపోయిన తర్వాత మనకి 2, 3, 4 ఎకరాలు ఇలా ఉన్న వాళ్ళకైతే మనకి ఒక్కొక్క ఎకరం పెంచుకుంటూ వెళ్తారు. సో మీకు గనక ఒకవేళ ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉంది, ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదని అయితే కింద కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రస్తుతానికైతే ఇంకా 50 లక్షల మంది రైతులకైతే సో రైతు బంధు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వీళ్ళకైతే మనకి ప్రభుత్వం అయితే సంక్రాంతి అంటే ఇంకొక 15 రోజులలో ప్రతి ఒక్కరికి మనకు పాత పద్ధతిలో ఎవరెవరికైతే రైతు బంధు డబ్బులు వచ్చాయో వాళ్ళందరికీ ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే జమ అయితే చేస్తారు. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ప్రస్తుతం ప్రభుత్వం అయితే రేషన్ కార్డులకు సంబంధించి అలాగే మిగిలిన 6 గ్యారెంటీలకు సంబంధించి దాని మీద అయితే దృష్టి పెట్టడం జరిగింది. కాబట్టి మనకు ప్రస్తుతం రైతు బంధు డబ్బులు అయితే కొంత కొంత మొత్తంలో అయితే వేయడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం అయితే ప్రభుత్వం రైతు బంధు నిధులు కూడా సమకూర్చుకున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి మీరైతే ఈ వారం రోజులలో ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళకైతే మనకి సంక్రాంతి వరకు అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు పడతాయి. అలాగే కొంతమందికి అయితే రైతు బంధు డబ్బులు పడ్డా కానీ వాళ్ళకి మెసేజ్లు అయితే రావట్లేదు. ఒకసారి మీ బ్యాంకు ఖాతాను అయితే చెక్ అయితే చేయించుకోండి. సో మీ బ్యాంక్ ఖాతాకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు మెసేజ్ రాకపోవచ్చు. అలాగే మీ బ్యాంక్ ఖాతాని చెక్ చేసుకోండి, మీకు తెలుస్తుంది రైతు బంధు పడ్డదా లేదనేది. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.